అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే కాస్త సంక్లిష్టమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే తెలంగాణ కురుమ సంఘం చుట్టూ అల్లుకున్న వివాదం. ఇందులో సామాజిక ఆస్తులు, ప్రైవేట్ కంపెనీలకు లీజులు, అసలు పాలన ఎలా సాగుతోంది అనే ప్రశ్నలు అన్నీ ముడిపడి ఉన్నాయి. ఒక సమాజం బాగుకోసం, వాళ్ల సంక్షేమం కోసం కేటాయించిన ఆస్తుల్ని తీసుకెళ్లి ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తే అప్పుడేం జరుగుతుంది? ఇదే అసలు ప్రశ్న. సరిగ్గా ఇదే ప్రశ్న ఇప్పుడు తెలంగాణలోని కుర్మ సంఘం చుట్టూ జరుగుతున్న వివాదానికి మూలకారణంగా మారింది. సరే, ఈ వివాదం లోతుల్లోకి వెళ్లే ముందు అసలు ఈ కురుమ సంఘమేంటి, వాళ్ళేం చేస్తారు అనేది ఒక్కసారి చూద్దాం. కురుమ సంఘమంటే తెలంగాణలోని గొర్రెల కాపరుల సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించే ఒక పెద్ద సంస్థ. వాళ్ల ముఖ్య ఉద్దేశమేంటంటే ఆ సమాజంలోని వాళ్లకి విద్య, సామాజికంగా అండగా నిలవడం. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ముందుగా Mansoorabad లీజ్ వ్యవహారం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక్కటి అర్థమైతే మిగతా సమస్యలన్నీ ఒక్కదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయో మనకు తెలుస్తుంది. అసలు కథ మొదలైంది రెండువేల పదహారులో. మన్సూరాబాద్లో కురుమ సంఘానికి చెందిన రెండు పాయింట్ మూడు ఎకరాల భూమిని ఏకంగా ముప్పై సంవత్సరాలకు లీజుకిచ్చారు. ఈ ఒక్క లీజ్ ఒప్పందమే మొత్తం వివాదానికి అగ్గిరాజేసింది అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ లీజ్ అగ్రిమెంట్. ఇందులో అసలు ట్విస్ట్ ఏంటంటే, ఇది మామూలుగా ఇద్దరి మధ్య జరిగే ఒప్పందం కాదు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. చూడండి, ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్, రెండు కురుమ సంఘం. ఈ రెండు కలిసి మూడో పార్టీ అయిన బోధ ఎడ్యుకేషనల్ సొసైటీ అనే ఒక ప్రైవేట్ సంస్థకు భూమిని లీజ్కిచ్చాయి. గమనించండి, కురుమ సంఘంతో పాటు కొత్తగా ఒక ట్రస్ట్ కూడా రంగంలోకి వచ్చింది. ఇక్కడే ఆస్తుల నియంత్రణపై అసలు ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే ఈ Mansoorabad వ్యవహారం అనేది మంచుకొండలో పైకి కనిపించే చిన్న భాగం మాత్రమే. దీని వెనుక ఒక పెద్ద నమూనా, ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్న వ్యవహారముందని ఆరోపణలు వస్తున్నాయి. ఆ నమూనా ఏంటో ఇప్పుడు చూద్దాం. ముప్పై లక్షల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే. అందుతున్న సమాచారం ప్రకారం నవంబర్ రెండువేల ఇరవై మూడు నుండి కురుమ సంఘానికి దాదాపుగా ప్రతి నెలా ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం వస్తోంది. ఇక్కడే అసలు విచిత్రం చూడండి. ఒకవైపు నెలకు ముప్పై లక్షల ఆదాయం వస్తోందని అంటున్నారు. మరోవైపు సంఘం నాయకత్వం ఏం చెప్పిందంటే, మా దగ్గర పిల్లల కోసం హాస్టల్ కట్టడానికి, దాన్ని నడపడానికి డబ్బుల్లేము అని. మరి డబ్బుల్లేవు అన్నప్పుడు ఈ ముప్పై లక్షలెక్కడ్నుంచొస్తున్నాయి? ఈ డబ్బు ఉన్నప్పుడు హాస్టల్ ఎందుకు కట్టలేదు? ఈ వైరుధ్యమే మొత్తం వివాదానికి కేంద్ర బిందువు.
ఈ కొత్త ట్రస్టులు పెట్టి లీజులకిచ్చే పద్ధతి ఒక్క మన్సూరాబాద్తోనే ఆగిపోలేదు. శ్రీశైలం, కుమరవెల్లి, యాదగిరిగుట్ట, చివరికి Kokapet, ఇలా ఒకదాని తర్వాత ఒకటి సంఘానికి చెందిన విలువైన ఆస్తులన్నింటికీ ఇదే వ్యూహాన్ని అమలు చేశారనే ఆరోపణలున్నాయి. ఏం చేస్తారంటే, ముందు సంఘం పేరుతో నిధులు సేకరిస్తారు. ఆ తర్వాత ఒక కొత్త ట్రస్ట్ ఏర్పాటు చేస్తారు. ఆ ట్రస్ట్ ద్వారా ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి లీజ్కిస్తారు. తీరా అడిగితే ఈ కొత్త ట్రస్ట్కి మా సంఘానికి సంబంధం లేదు అని చెప్తారు. ఇది ఒక పద్ధతి ప్రకారం సామాజిక ఆస్తులను పక్కదారి పట్టించడమేనని విమర్శకులు గట్టిగా వాదిస్తున్నారు. ఇక Kokapet విషయానికొస్తే ఇది మరింత తీవ్రమైనది. ఎందుకంటే అక్కడ కట్టిన హాస్టల్ సంఘం డబ్బులతో కాదు, ఏకంగా ప్రభుత్వ బీసీ సంక్షేమ నిధులతో కురుమ సమాజంలోని యువత కోసమే ప్రత్యేకంగా కట్టించారు. ప్రభుత్వ డబ్బుతో కట్టిన హాస్టల్ కదా, సమాజానికి ఉపయోగపడాలి. కాని ఏం జరిగిందో చూడండి. మొదట దాన్ని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్గా మార్చేస్తామని నాయకత్వం ప్రకటించింది. దీనికి వ్యతిరేకంగా ప్రొఫెసర్ కంచాయిలే లాంటి వాళ్లు ముఖ్యమంత్రికే లేఖ రాశారు. ఆ తర్వాత మళ్లీ అదే పాత పద్ధతి. కురుమా ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని కొత్తగా ఇంకో ట్రస్ట్ పుట్టుకొచ్చింది. దాని ద్వారా ఆ భవనాన్ని ఏకంగా నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కు లీజ్కిచ్చే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు సామాజిక వర్గ పెద్దలు అడ్డుపడటంతో ఆ ఒప్పందం ఆగిపోయింది. సరే, ఇవన్నీ వస్తున్న ఆరోపణలు. మరి దీనిపై సంఘం నాయకత్వం ఏమంటోంది? వాళ్ల వాదన కూడా వినాలి కదా. వాళ్లు చెప్పేది పూర్తిగా భిన్నంగా ఉంది. ఉదాహరణకు సంఘం వైస్ ప్రెసిడెంట్ చీర శ్రీకాంత్ ఏమంటున్నారంటే, అరకొర జ్ఞానంతో కొంతమంది సంఘం పరువు తీస్తున్నారు అని. అంటే విమర్శలు చేసేవాళ్లకి అసలు విషయం పూర్తిగా తెలీదు, వాళ్లవల్లే మా సంఘం పేరు చెడిపోతోంది అని ఆయన వాదన. వాళ్ల ప్రధాన వాదనేంటంటే, ఒకప్పుడు పడిపోయి స్థితిలో ఉన్న సంఘాన్ని మేమే కాపాడాం. అధ్యక్షుడు యగ్గే మల్లేశంగారి నాయకత్వంలో కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి సంఘాన్ని ఆర్థికంగా బలోపేతం చేశాం అని గట్టిగా చెప్తున్నారు. ఇంకా వాళ్ళేం చెప్తున్నారంటే, ఒకటి, శ్రీశైలం, కొమురవెల్లి లాంటి చోట్ల ఉన్న సత్రాలు సంఘ నిధులతో కట్టినవి కావు, దాతలిచ్చిన డబ్బుతో కట్టారు, కాబట్టి ఆ హక్కు వాళ్లదే అంటారు. రెండు, Mansoorabad భూమిని ప్రభుత్వానికి పోకుండా మేమే కాపాడాం, దానికి కట్టాల్సిన ఎనభై ఎనిమిది లక్షల ఫీజును మాఫీ చేయించాం అని చెప్తున్నారు. ఇక మూడు, హాస్టల్ కట్టడానికి ఏ బ్యాంకు అప్పు ఇవ్వలేదు, అందుకే బోధా ఎడ్యుకేషనల్ సొసైటీతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది అని సమర్థించుకుంటున్నారు. అంటే వాళ్లు తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక సమాజం మేలే ఉంది తప్ప మరో ఉద్దేశం లేదు అనేది వాళ్ల వాదన. ఈ ఆస్తుల గొడవ అంతా చూస్తుంటే దీని వెనక ఒక పెద్ద, ఇంకా చెప్పాలంటే ఒక మూల సమస్య బయటపడుతోంది. అదేంటంటే, అసలు ఈ సంస్థలో పాలన ఎలా ఉంది, ఎవరికి జవాబుదారీగా ఉన్నారు అనే ప్రశ్న.
పద్దెనిమిది. ఈ నంబర్ ఎందుకంత ముఖ్యమంటే, గడిచిన పద్దెనిమిది ఏళ్లుగా కురుమ సంఘంలో సరైన ఎన్నికలే జరగలేదని ఒక బలమైన ఆరోపణ ఉంది. ప్రతిసారీ నాయకత్వాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని చెప్తున్నారు తప్ప సరైన ప్రజాస్వామ్య పద్ధతి పాటించడం లేదంటున్నారు. ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, కురుమ సంఘానికి చైర్మన్గా ఉన్న వ్యక్తే Mansoorabad లీజ్ కోసం పెట్టిన కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్కి కూడా చైర్మన్గా ఉన్నారు. మరి వేరువేరుగా జవాబుదారీతనంతో పనిచేయాల్సిన రెండు సంస్థలకు ఒకే వ్యక్తి అధిపతిగా ఉంటే ఇక ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన అసలు ఉద్దేశమే దెబ్బతిన్నట్టు కాదా అని ప్రశ్నిస్తున్నారు. ఈ పరిస్థితి చూసి సమాజంలోని కొంతమంది సభ్యులు ఇక లాభం లేదనుకున్నారు. వాళ్ళు ఇప్పుడు సమాధానాలు రాబట్టడానికి పారదర్శకత కోసం ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం లాంటి చట్టపరమైన మార్గాలను ఎంచుకుంటున్నారు. వాళ్ల డిమాండ్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటిది, వెంటనే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు పెట్టాలి. రెండు, సంఘం నియమాలను, బైలాస్ను ఖచ్చితంగా అమలు చెయ్యాలి. మూడు, ఆర్థిక వ్యవహారాలన్నింటిపై పారదర్శకంగా ఆడిట్ జరిపించాలి. చివరిగా, అన్ని ఆస్తులు సమాజం కోసమే ఉపయోగపడేలా చూడాలి. వీటన్నిటి సారాంశం ఒక్కటే, సంఘంలో మళ్లీ ప్రజాస్వామ్యాన్ని, జవాబుదారీతనాన్ని తీసుకురండి అని. సో ఇదంతా చూశాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఒక సామాజిక వర్గం యొక్క భవిష్యత్తును నిర్ణయించే అధికారం ఎవరి చేతిలో ఉండాలి? ఆ సమాజానికి చెందిన నాయకుల చేతిలోనా, లేక ఆ సమాజంలోని సభ్యుల చేతిలోనా? ఈ ప్రశ్న కేవలం కురుమ సంఘానికి మాత్రమే కాదు, మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న.